తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో ఉన్న జెడ్పీ హైస్కూల్లో స్వర్గీయ నాయుడు దశరథరామిరెడ్డి ఇరవై ఆరవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనకు నాయుడు ఆదికేశవరెడ్డి, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు ఎమ్మెల్యేకి ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో సోమిరెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో నాడు నేడు పథకాన్ని ఉద్దేశించి నాడు లేదు నేడు లేదు అంటూ జగన్ ప్రభుత్వంపై వ్యంగ్యాస్త్రాలు విసిరారు. టీడీపీ అధికారంలో వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాఠశాలల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. పాఠశాలలకు సంబంధించిన అదనపు భవనాన్ని, వాటర్ ట్యాంక్ను వెంటనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
సార్, మా కాలేజీ ఈ సరసమైన నాయకులు మీరు. స్వగ్రామ పాఠశాల సొంత స్థలాల
ఈ స్కూలు మా పెద్దలు మొదలుపెట్టిన విధానంలో ఈ స్కూలు ఒక ఫౌండేషను వేమిరెడ్డి గారు ఆ- మా ఆ రోజుల్లో ఆ, సోమిరెడ్డి మా- మన ఎమ్మెల్యే గారు చేయబట్టి మేము జూనియర్ కాలేజీ కొరకు ప్రయత్నం చేసి ఆ, తీసుకొచ్చినప్పుడు కూడా నేను అనేక పర్యాయాలు కలిశాను. అప్పుడు కూడా చెప్పాడు, డెఫినెట్గా చేద్దాం ఆ, కేశవయ్యనని. అదేవిధంగా ఈ స్కూల్ కూడా ఒక పునాది, కొత్త పునాది తీసుకొస్తాడని, ఆ ఆ పునాదిలో మా వంతు మేము ఎప్పుడూ తనతో కూడా ఉండి ఈ జూనియర్ కాలేజీ విషయంలో కూడా, స్కూల్ విషయంలో ఏ మ్యాచింగ్ గ్రాంట్ ఉన్నా దానికి మేము ఆ, తనతో కూడా నడిచి ఆ, పెద్దగా తీసుకురావాలని మా ఉద్దేశం.